Lok Sabha ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ Telangana రాష్ట్రంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల గెలుపే లక్ష్యంగా బీజేపీ ముందుకు వెళుతున్న వేళ బీఆర్ఎస్ మాజీ మంత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీని ఓడించే దమ్ము కాంగ్రెస్కు లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. ఇప్పుడు మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా ఆ వ్యాఖ్యల వెనుక ఏమన్నా వ్యూహముందా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే Telangana లో కొలువుదీరిన congress ప్రభుత్వంపై బీఆర్ఎస్, బీజేపీ నాయకులు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ను నిలదీస్తున్నారు. కాంగ్రెస్కు తెలిసింది నయవంచన చేయడం ఒక్కటే అని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు ప్రచారం చేస్తున్నాయి. ఇటు Telangana వ్యాప్తంగా అధికారాన్ని బీజేపీ లోక్సభ ఎన్నికలతో సమం చేయాలని ప్రయత్నాలు చేస్తుంది. కాంగ్రెస్కు మోసం చేయడమే తెలుసని, congress నైజమే అంతా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ విమర్శించారు. కేంద్రంలో ఉన్న బీజేపీని గద్దె దించడం అంటే అంత సాధారణ విషయం కాదంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో వీర విహంగం చేస్తున్నాయి. బీజేపీతో పెట్టుకొని నిలబడే స్థాయి సత్తా దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు లేదని కేటీఆర్ కుండబద్దలు కొట్టారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీని ఓడించి ప్రధాని పీఠం ఛేదించడం congress కానీ మరే ఇతర ప్రతిపక్ష కూటమికి సాధ్యం కానిదంటూ విమర్శలు చేశారు. మోదీకి ఎదురెళ్లి గెలిచే సత్తా congress నేత రాహుల్ గాంధీలో లేదని తేల్చి చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు అధికారం అనుకోకుండా తన్నితే బుట్టలో పడ్డట్లు అధికారం వచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రతి రాష్ట్రంలోనూ congress అధికారంలోకి వచ్చేందుకు బస్సు ఉచితం, బంగారం ఇస్తామని సాధ్యం కాని హామీలు ఇచ్చి congress అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తుందని దుయ్యబడ్డారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారని, హామీలు అమలు చేయలేక congress ప్రభుత్వం విమర్శలు చేస్తుందని మండిపడ్డారు. నెరవేరని తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన congress ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాల్సిందేనని అన్నారు. ఓ పక్క congress ను తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ కాలం వెల్లబుచ్చుతున్న కేటీఆర్ మరోపక్క బీజేపీని పల్లెత్తి మాట అనేందుకు, ఆ పార్టీని విమర్శించేందుకు ధైర్యం చేయలేకపోతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీజేపీ అంటే భయంతోనే బీఆర్ఎస్ పార్టీ వ్యూహాత్మకంగా ఈ వ్యాఖ్యలు చేస్తుందా, లేక నిజంగానే బీజేపీ తాకిడి తట్టుకోలేక ఇలా ప్లేట్లు తిప్పిందా అనేది కొత్త చర్చకు దారితీసింది. అయితే బీజేపీతో పొత్తు విషయమై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రధాని మోదీతో జరిపిన చర్చల గురించి గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వయంగా ప్రధాని మోదీనే ప్రస్తావించడం అప్పట్లో దుమారం రేపింది. అయితే ఆ చర్చలు విఫలమవడం వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయిందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. బీజేపీ అండ ఎన్నికల సమయంలో ఉండుంటే ఇప్పటికే కేసీఆర్ మూడోసారి Telangana కు సీఎం అయ్యేవారని బీఆర్ఎస్ పార్టీలో నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మేరకు బయటకు మాత్రం బీజేపీ congress ఒకటేనంటూ చేసిన ఆరోపణే మళ్లీ చేస్తుండటం బీఆర్ఎస్ కు వేరే దారే లేక చేస్తున్నట్లు కనిపిస్తుంది. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఎదిరించి నిలబడటం congress వల్ల కాదంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపుతో సమాధానం చెప్పాలని తెలిపారు. బీజేపీని ఓడించాలంటే కాంగ్రెస్తో కాదని, అందుకే కూటమిలో నుంచి నేతలు బయటకు పోతున్నారని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఏర్పాటైన విపక్ష ఇండియా కూటమిలో అనూహ్య పరిణామాలు వెలుగు చూస్తున్నాయి. కూటమిలో కీలక నేతగా ఉన్న జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తాజాగా ఇండియా గ్రూప్ నుంచి వైదొలిగారు. ఆయన మళ్లీ బీజేపీతో కలిసి పనిచేస్తున్నారు. కాగా ఇప్పటికే ఈ కూటమికి Bengal CM Trinamool Congress అధినేత్రి మమతా బెనర్జీ, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ ఆమ్ ఆద్మీ పార్టీ గట్టి షాక్లు ఇచ్చారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఈ పార్టీలు ఒంటరిగానే పోటీ చేయనున్నట్లు ఇరువురు సీఎంలు బహిరంగంగా వెల్లడించిన విషయం విదితమే. పంజాబ్ సహా హర్యానా, ఢిల్లీ, గోవా, గుజరాత్లలో సీట్ల సర్దుబాటుపై చర్చల్లో ప్రతిష్టంభన నెలకొన్న వేళ పరిణామాలు ఇండియా కూటమిలో చోటు చేసుకున్నాయి. congress కూటమిలో కీలక నేతలు ఆ కూటమికి గుడ్ బై చెప్పడంపై కేటీఆర్ ఇలా అన్నారు. దేశంలోని పార్టీలన్నింటినీ కూడగట్టి కూటమి పెడతామని congress బిల్డప్ ఇచ్చిందని ఆయన మండిపడ్డారు. కూటమికి బీహార్లో నితీష్ కుమార్ కూడా బై బై చెప్పారని ప్రస్తావించారు. కేసీఆర్, మమతా బెనర్జీ, పినరాయి విజయన్ లాంటి వారే నరేంద్ర మోదీని గద్దె దించగలరని అన్నారు. ఎంత తలుచుకున్నా బీజేపీకి సౌత్ ఇండియాలో కూడా ఆదరణ పెరగడం, ఆ పార్టీ కేంద్రంలో ప్రవేశపెడుతున్న స్కీమ్లతో ప్రజల్లో దేశ ప్రగతికి బీజేపీ, మోదీ ప్రభుత్వమే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నట్టు సర్వేసల ద్వారా వెల్లడైంది. కాగా congress కు అప్పులు చేయడం తప్ప సంపద సృష్టించేది ఉండదని, congress కేంద్రంలో అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా మత కొల్లాలు తలెత్తుతాయని, ఎమర్జెన్సీ రోజులే మళ్లీ చూస్తామని, అందుకే మెజార్టీ పార్టీలు ప్రజలు congress ను బాయ్కట్ చేస్తే పరిస్థితులు కనిపిస్తున్నాయని టాక్ నడిపిస్తుంది. ఎన్నికల లబ్ధి కోసం రాష్ట్రంలో పథకాలు తెచ్చే ముందు అన్ని ఆలోచించుకోవాలని congress కు చురకలంటించారు కేటీఆర్. congress, బీజేపీ రెండు కలిసి పనిచేస్తున్నాయని, వారికి ఫెవికాల్ బంధమని అదో పాత విమర్శలు చేశారు. ఏదో ఒక షరతు పెట్టి congress పథకాలు రాకుండా చేస్తుందని, పార్లమెంట్ ఎన్నికల గండాన్ని ఎలా దాటాలనేదే congress ఆలోచన అని తెలిపారు. తాము ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లు పంపిస్తే రాజకీయ సంబంధాలు ఉన్నాయని గవర్నర్ తిరస్కరించారన్న కేటీఆర్, రేవంత్ రెడ్డి వెళ్లి గవర్నర్ను కలవగానే ఇద్దరు ఎమ్మెల్సీలను ఖరారు చేశారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక కేసీఆర్ పై అవాకులు చెవాకులు పెడుతున్నారు. బంగారు పల్లెంలో Telangana అభివృద్ధి చేసి congress చేతిలో పెట్టాం. రాహుల్ జోడో యాత్ర అని తిరుగుతుంటే ఇండియా కూటమి రాహుల్ను కాదని జోడో అని వెళ్లిపోతున్నారు. ఒక్కొక్కరుగా ఇండియా కూటమి నిర్వీర్యం అవుతుంది. మహాలక్ష్మి పథకం పెట్టి మహిళల మధ్య గొడవలు పెట్టారు. ఫ్రీ బస్సు మంచిదే కానీ బస్సుల సంఖ్య పెంచాలని, రాష్ట్రంలో 1,57,00,000 మంది మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. కరెంటు బిల్లులు సోనియా గాంధీ కడుతుంది అని చెప్పారు. మరి ఇప్పుడు కడుతుందా ఆలోచించాలని కోరారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేయడం బీజేపీకి బూస్టింగ్ లాంటిదే అంటున్నారు రాష్ట్ర రాజకీయ విశ్లేషకులు. congress కూటమి బలహీనంగా ఉందంటూనే పరోక్షంగా బీజేపీ ఎన్డీఏ కూటమి బలంగా ఉందని సంకేతాలు ఇచ్చారు కేటీఆర్. కేంద్రంలో బీజేపీని ఓడించడం congress కష్టమన్న మాటల వెనుక బీజేపీ పనితీరు బాగుందని ఒప్పుకోకుండానే ఒప్పుకున్నట్లయింది. బీజేపీ దేశంలో చేసిన అభివృద్ధిని చూస్తే సాధారణంగా ఎవరైనా అనాల్సిన మాట ఇదే. అయితే ప్రతిపక్షంలో ఉండి కూడా బీజేపీని నిత్యం బద్ద శత్రువులా చూసే బీఆర్ఎస్ నాయకులు సైతం ప్రశంసలు కురిపించడం, వాస్తవాలను మాట్లాడడం బీజేపీ పనితనాన్ని, congress బీఆర్ఎస్ చేతకానితనాన్ని ఎత్తిచూపినట్లు అయింది. ఇప్పటికే Telangana లో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్లమెంట్లో ఎంతో కొంత ప్రతిభ కనబరచాలనుకుంటుంది. అయితే ఆ ఛాన్స్ కూడా లేకుండా బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా కేటీఆర్ వారి పరిపాలన విధానాన్ని పరోక్షంగా అభినందించడం బీఆర్ఎస్కే కష్టాలు తెచ్చిపెట్టింది. మరి కేటీఆర్ చేసిన వ్యాఖ్యల వెనుక ఏ వ్యూహం ఉంది? కేసీఆర్ కొత్తగా కేంద్రంలో పాగా వేసేందుకు కూటమి ఏర్పాటు చేస్తున్నారా? తాను ఏర్పాటు చేసే కూటమిలో congress కూటమి నుంచి వచ్చని నాయకులే ముఖ్య పాత్ర పోషిస్తున్నారా? అసలు కేసీఆర్ ఏ వ్యూహంతో ముందుకు వెళ్తున్నారనే ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో ఆసక్తి రేపుతున్నాయి. మరి రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ గెలుపు సాధించి మోదీ హ్యాట్రిక్ ప్రధాని అవుతారా? congress కూటమి పుంజుకుంటుందా? బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది వేచి చూడాల్సిందే మరి.
నా కుటుంబ సభ్యులారా, केसीआर को बीजेपी की बढ़ती हुई ताकत का एहसास बहुत पहले हो गया था। ये एहसास उनको हो गया था। लंबे समय से केसीआर इस कोशिश में थे कि किसी तरह बीजेपी से दोस्ती कर लें। जब वो एक बार दिल्ली आए थे तो मुझसे मिलकर भी केसीआर ने यही रिक्वेस्ट की थी, लेकिन बीजेपी कभी भी Telangana के लोगों की इच्छा के खिलाफ कोई भी काम नहीं कर सकती। जब से बीजेपी ने केसीआर को मना किया है, तब से बीआरएस बौखलाई हुई है। बीआरएस अब मुझे गाली देने का कोई मौका नहीं छोड़ती। बीआरएस जानती है कि मोदी कभी बीआरएस को बीजेपी के आसपास भी फटकने नहीं देंगे और ये गारंटी भी मोदी की गारंटी है। और मोदी की गारंटी यानी गारंटी पूरी होने की गारंटी। మోదీ గారి గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తి అయ్యే గ్యారంటీ.
నా కుటుంబ సభ్యులారా, కేసీఆర్కి బీజేపీ యొక్క పెరుగుతున్నటువంటి శక్తి సత్తా గురించి ముందే అనుభవంలోకి వచ్చింది. అందుకే ఆయన ఏదో ఒక రకంగా బీజేపీతో దోస్తీ చేసేందుకు ప్రయత్నించారు. ఒకసారి ఆయన ఢిల్లీకి వచ్చారు, నాతో కలిసి కూడాను ఆయన ప్రాధేయపడ్డారు.
కానీ భారతీయ జనతా పార్టీ Telangana ప్రజల యొక్క వాంఛకు, కోరికకు, ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళదు కూడా. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే బీజేపీ ఆయన యొక్క అభ్యర్థనను తిరస్కరించిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ గంగవెర్రులెత్తింది. బీఆర్ఎస్ ఇప్పుడు నన్ను అంటే ప్రధానమంత్రి మోదీ గారిని తిట్టేందుకు వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. బీఆర్ఎస్కు తెలుసు, బీఆర్ఎస్ని బీజేపీ ఎప్పుడు కూడా దగ్గరికి రానివ్వదన్నటువంటి విషయం తెలుసు. అందుకే వారు కంగారు పడుతున్నారు. ఈ గ్యారంటీ ఏదైతే ఉందో ఈ గ్యారంటీ మోదీ యొక్క గ్యారంటీ. మోదీ యొక్క గ్యారంటీ అంటే గ్యారంటీ అమలవుతుందన్నటువంటి గ్యారంటీ. మోదీ గారి గ్యారంటీ అంటే గ్యారంటీ పూర్తి అయ్యే గ్యారంటీ.
కేంద్రంలో rahul gandhi గారు అదేవిధంగా congress party చాలా డైలాగులు కొట్టింది. ఏమన్నారు వాళ్ళు? మేమందరినీ కూడగడతాం, మొత్తం దేశంలో ఉండే పార్టీలన్నింటినీ కూడగలుగుతాం, కూడగట్టి ఏదో అలయన్స్ పెడతాం, ఇండియా అలయన్స్ అని పేరు పెడతాం అని చెప్పి పెద్ద పెద్ద బిల్డప్ ఇచ్చి మమతా బెనర్జీ గారిని, నితీష్ కుమార్ గారిని, అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ అందరూ మాతోనే ఉన్నారు, మీరు మాతో లేకపోతే బీజేపీతోనే ఉన్నట్టు లెక్క అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది మొన్నటిదాకా. మరి అలా ఏం జరుగుతున్నది? ఏం జరుగుతున్నది అంటే rahul gandhi గారు భారత్ జోడో యాత్ర అని బయలుదేరిండు అక్కడ మణిపూర్లో. ఆయననేమో భారత్ జోడో అంటున్నారు, ఆయన పార్ట్నర్స్ అందరూ రాహుల్ కు చోడో అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళందరూ ఎవరి దుకాణం వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, congress పార్టీతోని కాదు, బీజేపీని ఓడగొట్టాలి అంటే congress కు ఆ సత్తా లేదు, congress వల్ల కాదు. అందుకే ఇవాళ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు వెళ్ళిపోయినారు. నేను రాహుల్ గాంధీతోని congress పార్టీతోని పని చేయలేను, నా పోటీ నేనే చేసుకుంటా అని మమతా బెనర్జీ గారు వెళ్ళిపోయినారు. అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో, పంజాబ్లో మా వల్ల కాదు ఈ congress party యొక్క అహంకారాన్ని భరించడం, మేము కూడా వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. తర్వాత ఇప్పుడే చూస్తా ఉంటే ఇక్కడికి వచ్చేటప్పుడు బీహార్లో నితీష్ కుమార్ గారు మా వల్ల కాదు congress పార్టీని భరించడం, నేను కూడా వెళ్ళిపోతున్నా, బీజేపీని కొట్టాలంటే మళ్ళా వీళ్ళతోనైతే కాదు అని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోతా ఉన్నాడు. కేరళలో సిపిఎం పార్టీ నిన్న మొన్నటిదాకా వాళ్ళు కూడా మేము congress తో కలిసి పనిచేస్తామన్నారు. వాళ్ళు కూడా ఏమంటున్నారు ఇప్పుడు, రాహుల్ గాంధీతోని congress పార్టీతోని కలిసి పని చేయలేము అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతా ఉన్నారు. అందుకే ఇవాళ మనం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ మనం చెప్పాల్సింది ఒకటే, బీజేపీని ఆపాలంటే, మోడీని ఎదుర్కోవాలంటే congress party తోని, రాహుల్ గాంధీతోని కాదు. ఎవరి వల్ల అవుతుంది అంటే ప్రాంతీయంగా బలమైన నాయకులుగా ఉన్న ఒక కేసీఆర్ వల్ల, ఒక మమతా బెనర్జీ వల్ల, ఒక అరవింద్ కేజ్రీవాల్ వల్ల, ఒక పినరాయి విజయన్ లాంటి నాయకుడు ఎవరి రాష్ట్రాల్లో వాళ్ళు అక్కడ గెలుచుకోగలిగితే అట్లయితేనే బీజేపీ నిలువరించగలుగుతాం తప్ప, లేకపోతే మాత్రం congress party ని నమ్ముకొని ఇవాళ ఈ దేశంలో రాజకీయం చేయాలని ఎవరన్నా అనుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మోసం congress నైజం, మోసం చేయడమే వాళ్ళకి తెలుసు. మా తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి ఆయన కుటుంబం మొత్తం జీవితాంతం పనిచేసింది congress party లో, మీ అందరికీ తెలుసు. కానీ ఆ తమ్ముడు గొంతు కూడా కోసి ఇవాళ ఆయనను కూడా అవమానించి ఇవాళ మనం ఇబ్బందులు పెట్టిన ఫైనాన్స్.